Welcome to Aravind Star Spoken English. I am Aravind Subbarao. Hindu news paper రీడింగ్లో భాగంగా ఈరోజు మనము హిందూ న్యూస్ పేపర్లోని ఫస్ట్ పేజీలోని ఇండియన్ డిప్లొమాటిక్ విక్టరీ అయినటువంటి ఖటార్ నుంచి మన వాళ్ళు 8 మంది ఉరిశిక్ష పడిన 8 మంది ఖైదీలని భారత ప్రభుత్వం విడిపించి తీసుకొచ్చింది. దానికి సంబంధించినటువంటి ఒక న్యూస్ మనము హిందూ న్యూస్ పేపర్లో చూడొచ్చు. అది ఏంటంటే హెడ్డింగ్ ఏంటో చూడండి ఒకసారి. 7 Indians who face death row in Qatar return home. ఎవరైతే 7 భారతీయులు, 8 మంది భారతీయులు యాక్చువల్గా 8 మందికి ఉరిశిక్ష పడింది. వాళ్ళని ఉరిశిక్ష రద్దు చేయించి తిరిగి ఖటార్ నుంచి ఇండియాకు తీసుకురావడం జరిగింది. అందులో 7గురిని తీసుకొచ్చారు, ఇంకొకరు ఉన్నారు, వాళ్ళని కూడా రేపల్లుండో తీసుకొస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. దానికి సంబంధించిన న్యూస్ ఏమిటో, అది ఎలా జరిగిందో చూద్దాం. 3 లెవెల్స్లో ఈ పారాని చదివి అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ లెవెల్ వచ్చేసి ఇందులో ఉపయోగించబడినటువంటి వొకాబులరీ చూద్దాం. సెకండ్ లెవెల్ ఉపయోగించిన టెన్సెస్ చూద్దాం. Third entire meaning, passage complete meaning ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ చూడండి, ఇండియన్ నేవీ భారతీయ నౌకాదళం. వెటరన్స్ అంటే the persons who have long experience అంటే అనుభవజ్ఞులు. నెక్స్ట్ కటారీ కస్టడీ అంటే కటారీ అదుపులో ఉన్నటువంటి, ఖతార్ అదుపులో ఉన్నటువంటి మనుషులు. సిన్స్ అంటే పలానా అప్పటి నుండి. నెక్స్ట్ రిలీజ్డ్ అంటే విడుదల చేశారు. దోహా అనేది క్యాపిటల్ సిటీ ఆఫ్ కటార్ అంటే రాజధాని. ఇండియన్ అఫీషియల్స్ భారతీయ అధికారులు. ఎస్కార్టెడ్ అంటే తోడుగా ఉండి తీసుకువచ్చారు. ఫార్మర్ అంటే మాజీ, ఇంతకుముందు గతంలో అని అర్థం. డెత్ రో ప్రిజనర్స్, డెత్ అంటే మరణం, రో అంటే ఏదైనా సరే ఒక గొడవ విషయం. రో అంటే మనకి వరుస అనే మీనింగ్ కూడా ఒకటి ఉంటుంది, కానీ ఇక్కడ ఉపయోగించినటువంటిది ఒక ఇష్యూ, ఏదైనా ప్రాబ్లం అనే సెన్స్లో వాడబడింది. ప్రిజనర్స్ అంటే ఖైదీలు. ప్యాసింజర్ ఫ్లైట్ అంటే మనుషులు ప్రయాణం చేసేటువంటి ఫ్లైట్స్. ఒకవేళ వస్తువులు కనుక తీసుకెళ్లే ఫ్లైట్ కనుక అయితే కార్గో ఫ్లైట్ అంటుంటారు. డ్యూరింగ్ ఆ సమయంలో, ఏ సమయంలో అంటే ఎర్లీ అవర్స్, ఉదయాన్నే. ఇవి ఈ పారాలో ఉన్నటువంటి కొంచెం డిఫికల్ట్ వర్డ్స్ లేదా మీకు తెలియని కొంత కొత్త వర్డ్స్. నెక్స్ట్ ఇప్పుడు ఇందులో ఉపయోగించబడిన టెన్సెస్ ఎక్కడెక్కడ స్ట్రక్చర్స్ ఉన్నాయి. Who had been, ఇక్కడ ఉన్నటువంటి వర్బ్ ఏంటంటే ఇది స్టేటస్కి సంబంధించినటువంటి పాస్ట్ పర్ఫెక్ట్ స్టేటస్ వాడారు, హ్యాడ్ బీన్. నెక్స్ట్ వచ్చేసి వర్ రిలీజ్డ్, ఇది ప్యాసివ్ వాయిస్లో ఉంది. They released 8 members అనడానికి బదులు వర్ రిలీజ్డ్ విడుదల చేయబడ్డారు అనేటువంటి ప్యాసివ్ వాయిస్ ఇక్కడ ఉపయోగించడం జరిగింది. ఇది ఎస్కార్టెడ్ అంటే past simple verb second form వాడారు, తోడుగా ఉన్నారు, వచ్చారు అని. ఇక నెక్స్ట్ ఇక్కడెక్కడ వర్బ్స్ లేవు. ఇప్పుడు ఎంటైర్ మీనింగ్ ఏంటో ఒక్కొక్క లైన్ చదివి అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. రైట్.
Eight Indian Navy veterans who had been in Qatari custody. Qatari కస్టడీలో ఉన్నటువంటి, who had been అంటే who were in Qatari custody అని జనరల్గా అయితే వర్గ్ బదులుగా హ్యాడ్ బీన్ పెట్టారంటే పాస్ట్ పర్ఫెక్ట్ సెన్స్ వాడుకున్నారు. Who had been in Qatari custody Indian Navy veterans అంటే భారతీయ నౌకాదళానికి చెందినటువంటి రిటైర్డ్ ఆఫీసర్స్ వీళ్ళు. వెటరన్స్ అంటే అనుభవజ్ఞులు అన్నాం కదా. తర్వాత ఎప్పటి నుంచి ఉన్నారు? Since August 30, 2022, August 30, 2022 నుండి కటారీ కస్టడీలో ఉన్నటువంటి భారతీయ నౌకాదళ అనుభవజ్ఞులైనటువంటి ఆఫీసర్స్ వర్ రిలీజ్డ్, విడుదల చేయబడ్డారు. ఎప్పుడు? ఆన్ సండే ఇన్ దోహా, ఆదివారము దోహాలో. దోహా అనేది కటారీ రాజధాని. కటారీ రాజధానిలో సండే ఆగస్టు 30 నుంచి వాళ్ళ కస్టడీలో ఉన్నటువంటి 8 మంది భారతీయ నౌకాదళానికి చెందిన అధికారులను విడుదల చేయబడ్డారు. Indian officials escorted 7 of the 8 former death row prisoners. అందులో 8 మందిలో 7గురిని భారతీయ అధికారులు దగ్గరుండి తీసుకొచ్చారు. ఎస్కార్టెడ్ అంటే తోడుగా ఉండడం అని అర్థం. తోడుగా ఉండి వాళ్ళని ఇండియాకు తీసుకొచ్చారు. డెత్ రో ప్రిజనర్స్, వీళ్ళకి మరణశిక్ష పడిందని మనకి ఇంతకుముందే తెలుసు. ఆ మరణశిక్షని అక్కడ కొట్టివేయడం జరిగింది. To New Delhi by passenger flight, ఢిల్లీకి ప్యాసింజర్స్ ఫ్లైట్లో తీసుకురాబడింది. ఎప్పుడు? During the early hours of Monday, సోమవారం ఎక్కువజామున ఏదో 4-5 గంటల ప్రాంతంలో ఫ్లైట్ ఢిల్లీలో దిగింది. ఇది సంపూర్ణంగా ఈ పారా యొక్క మీనింగ్. ఈ పారాలోని వర్డ్స్ చూద్దాం. డెవలప్మెంట్ అంటే ఇక్కడ పురోగతి, ఫాలోడ్ అంటే అనుసరించి, అనౌన్స్మెంట్ అంటే ప్రకటన, ప్రైమ్ మినిస్టర్ ప్రధానమంత్రి, విజిట్ దర్శించుట, వర్బ్కి second form visit, visited, visited. Way back home వెనక్కి తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు అని అర్థం. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ UAE అనేది ఒక దేశం పేరు. He will pay, అక్కడ ఒక 2 రోజులు ఉంటారని చెప్పడానికి will pay అనేటటువంటి వర్బ్ వాడారు. విజిట్ కూడా అదే దర్శనం అంటే దర్శించుట అని అర్థం. ఇప్పుడు మనము వర్బ్స్ ఏమేమి ఉన్నాయి, టెన్సెస్ ఏమి ఉన్నాయో చూద్దాం ఈ పారాలో. Was followed, development was followed, ఇది ప్యాసివ్ వాయిస్, పాస్ట్ సింపుల్ యొక్క ప్యాసివ్ వాయిస్ ఉంది. తర్వాత మోడీ will visit, ఇది future simple, will plus verb 1 future simple ఉంది. నెక్స్ట్ వచ్చేసి మరలా అగైన్ will pay, ఇది కూడా ఫ్యూచర్ సింపుల్ ఉంది. అంటే రెండు ఫ్యూచర్ సింపుల్స్, ఒక పాస్ట్ సింపుల్, ప్యాసివ్ వాయిస్, మూడు టెన్సెస్ ఉపయోగించి ఈ పారాను రాయడం జరిగింది. ఇప్పుడు టోటల్గా మీనింగ్ ఏంటో వరుసగా చూసే ప్రయత్నం చేద్దాం. The development was followed by the announcement that Prime Minister Narendra Modi will visit Qatar on Wednesday afternoon on his way back home from the United Arab Emirates, where he will pay a 2-day visit during February 13-14. The development was followed by an announcement. ఈ మొత్తము ఎప్పుడు జరిగిందంటే ఒక అనౌన్స్మెంట్ వచ్చింది, ప్రధాని నరేంద్ర మోడీ ఖటార్ను విజిట్ చేస్తారని అనౌన్స్మెంట్ వచ్చిన తర్వాత ఈ పురోగతి మొత్తం జరిగింది. టకటకా యాక్టివిటీస్ అన్నీ జరిగిపోయినాయి. Narendra Modi will visit Qatar on Wednesday. బుధవారము నరేంద్ర మోడీ ఖటార్ని దర్శిస్తాడనేటువంటి ప్రకటన వచ్చిన వెంటనే జరగవలసిన పనులన్నీ జరిగిపోయినాయి. ఎప్పుడు విజిట్ చేస్తారు? Afternoon on his way back home. ఆయన ప్రస్తుతం యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో ఉంటారు. అక్కడి నుంచి వస్తూ వస్తూ ఖటార్కు వెళ్తారట. అక్కడ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో ఎంతకాలం ఉంటారంటే United Arab Emirates where he will pay a 2-day visit during February 13-14. అంటే ఈరోజు రేపు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో ఉంటారు. అక్కడి నుంచి తిరిగి వస్తూ వస్తూ అక్కడ బుధవారం విజిట్ చేస్తారు. విజిట్ చేస్తామని ప్రకటన వచ్చిన మరుక్షణం ఈ డెవలప్మెంట్, ఈ పురోగతి సంభవించింది. అంటే ఖైదీలను వదిలేసి వాళ్ళని ఇండియన్ అఫీషియల్స్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఈ పేరాలో ఉన్న వర్డ్స్ చూద్దాం. హ్యాపీ ఆనందము, ఇండియన్ నేషనల్స్ భారతీయ పౌరులు, బ్యాక్ అంటే వెనక్కి, రిలీజ్డ్ విడుదల చేయడం, కంటిన్యూస్ కొనసాగించడం, ఖతార్ గవర్నమెంట్ ఖతార్ ప్రభుత్వం, క్విక్లీ వెంటనే, రిటర్న్ వెనక్కి తీసుకురావడం, పాసిబుల్ సాధ్యం, ఫారిన్ సెక్రటరీ విదేశాంగ మంత్రికి ఉండేటువంటి సెక్రటరీ విదేశాంగ కార్యదర్శి. ఇవి ఈ పేరాలోని వర్డ్స్. ఇప్పుడు మనము ఇందులో ఏ ఏ టెన్స్లు ఉపయోగించారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. We are happy, ఇది స్టేటస్కి సంబంధించిన సెంటెన్స్. తర్వాత హ్యాస్ బీన్ రిలీజ్డ్ అంటే the government has released అనేటువంటి ప్రజెంట్ పర్ఫెక్ట్ సెంటెన్స్ని ప్యాసివ్ వాయిస్లోకి మార్చినట్లయితే హ్యాస్ బీన్ రిలీజ్డ్ అని ప్యాసివ్ వాయిస్ వచ్చింది. We continue, ఇది ప్రజెంట్ సింపుల్ కొనసాగిస్తాం.
గవర్నమెంట్ టు సీ అనేది ఇక్కడ to infinitive, to see how quickly ఎంత త్వరగా వీలైతే అంత తొందరగా అయ్యేటట్టు చూస్తామనడానికి టు ఇన్ఫినిట్ రాసుకున్నాం. His return వెనక్కి తిరిగి రావడం. వుడ్ బి పాసిబుల్ ఇక్కడ కూడా ఒక స్టేటస్ సెంటెన్స్ పడింది. వుడ్ బి పాసిబుల్ సాధ్యమే. సెడ్ చెప్పారు, ఫారిన్ సెక్రటరీ సెడ్ అంటే ఫారిన్ సెక్రటరీ చెప్పారు. ఇవి ఈ పారాలోని టెన్సెస్ are structures. Next వచ్చేసి మీనింగ్ పరంగా we are happy to have 7 of those Indian nationals back. భారతీయులు ఏడుగురు వెనక్కి రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. The 8th Indian has also been released. ఎనిమిదవ అతను కూడా, ఎనిమిదవ భారతీయుడు కూడా రిలీజ్ చేయబడ్డాడు. And we continue to work with the Qatar government to see how quickly his return to India would be possible. తర్వాత మేము ఇంకా మా వర్క్ని కంటిన్యూ చేస్తున్నాము, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా అతన్ని భారతదేశానికి తీసుకురావడానికి ప్రయత్నిస్తాము అని చెప్పారు. Said foreign secretary Vinay Mohan Kwatra. Vinay Mohan Kwatra అనేటటువంటి ఫారిన్ సెక్రటరీ, విదేశాంగ శాఖ మంత్రి ఈ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. డీటెయిల్స్ అంటే వివరాలు. కేసు ఎందుకు అరెస్ట్ అయింది, అరెస్ట్ అరెస్టెడ్ అరెస్టెడ్. షేర్డ్ అంటే పంచుకోవడము. ఎయిదర్ సైడ్ అంటే ఇరువైపులా. ఇండియన్ అఫీషియల్స్ భారతీయ అధికారులు. మెయింటైన్డ్ నిర్వహించారు. సెన్సిటివ్ ఇది చాలా సున్నితమైన వ్యవహారము. సో ఇప్పుడు ఇందులో మనకి టెన్సెస్ ఏమి వాడబడ్డాయనంటే ఒకటి వచ్చేసి ఇక్కడ men were arrested, this is passive voice. Arrest చేయబడ్డారు అంటే the government arrested 8 men అనేది ఇటు మారిస్తే 8 మెన్ వర్ అరెస్టెడ్ అని ప్యాసివ్ వాయిస్ అయింది. వర్ not shared ఇక్కడ కూడా ప్యాసివ్ వాయిసే వచ్చింది. ఇతరులకి చెప్పబడలేదు, పంచడం కుదరదు. ఆ రహస్యం ఏదైతే ఉందో ఎందుకు వీళ్ళని అరెస్ట్ చేశారో ఆ సీక్రెట్ పంచడం వీలు పడదని చెప్పడానికి were not shared with media, మీడియాతో చెప్పరట. తర్వాత వైల్ ఇండియన్ అఫీషియల్స్ మెయింటైన్డ్, ఇది మామూలు general past simple, that the case was sensitive. ఇక్కడ మళ్ళీ ఒక స్టేటస్ సెంటెన్స్ పడింది. సెన్సిటివ్ అంటే సున్నితమైన. టోటల్గా మీనింగ్ ఏంటంటే ఇప్పుడు the details of the case in which the men were arrested, ఏ కేసులో అయితే ఈ 8 మందిని అరెస్ట్ చేయబడ్డారో అది were not shared with the media, అది మీడియాకి ఆ విషయము చెప్పబడదు. బై ఎయిదర్ సైడ్, ఏ దేశం వాళ్ళైనా, మన దేశం వాళ్ళు చెప్పరు, వాళ్ళ దేశం వాళ్ళు కూడా చెప్పరు.
While the Indian officials maintain that the case was sensitive. ఎందుకలా అంటే భారతీయ అధికారులు ఏం చెప్తున్నారంటే ఈ కేసు చాలా సున్నితమైన వ్యవహారము, ఈ వ్యవహారం బయటికి చెప్పబడదు, కేసు ఏమిటనేది చెప్పరని చెప్పేసి చెప్పడం. The men were given the death penalty by a lower court in Qatar on October 26, 2023. The men were given the death penalty. Death penalty అంటే మరణశిక్ష. ఇక్కడ విధించబడింది, వర్ గివెన్ ప్యాసివ్ వాయిస్ అంటే the court gave them death పెనాల్టీని passive వాయిస్లో రాసుకుంటే the men means the eight men. The eight men were given the death penalty by a lower court. ఒక లోకల్ కోర్టు, చిన్న కోర్టు ముందుగా శిక్ష వేసింది ఆన్ అక్టోబర్ 26. సబ్సిక్వెంట్లీ ఆ తదుపరి పరిణామాలలో a court of appeals in Doha struck down the death penalty on December 28. A court of appeals అంటే మనకి సుప్రీంకోర్టు ఎలాగో అలాగా దోహాలో ఉన్నటువంటి supreme court in Doha struck down the death penalty on December 28. December 28న ఆ మరణశిక్షని రద్దు చేసింది వాళ్ళ అపీల్ కోర్ట్. ఒకసారి వర్డ్స్ చూద్దాం. అప్రిషియేట్, అప్రిషియేట్ అంటే అభినందించడం, డెసిషన్ అంటే నిర్ణయం, లీగల్ అథారిటీస్ అంటే న్యాయ సంబంధమైన న్యాయ వ్యవస్థకు సంబంధించిన అధికారులు, రిలీజ్ అంటే విడుదల చేయడం, ఇండియన్స్ అంటే భారతీయులు, ప్రైమ్ మినిస్టర్ అంటే ప్రధానమంత్రి, పర్సనల్లీ వ్యక్తిగతంగా, సూపర్వైజ్డ్ పర్యవేక్షించడం, డెవలప్మెంట్స్ అంటే పురోగతి, ఎక్స్పెక్టేషన్స్, ఎక్స్పెక్టేషన్స్ అంటే ముందుగా ఏదైనా జరుగుతుందని ఊహించుకోవడం, ఫ్రీడ్ అంటే వదిలిపెట్టడం, అహెడ్ అంటే ముందుగా, దేనికి ముందుగా, రంజాన్కి ముందుగా, అనౌన్స్మెంట్ ప్రకటన, ప్రియర్ ఇది కూడా ప్రియర్ అంటే కూడా ముందుగా, విజిట్ దర్శించుట. ఇవి ఈ పారాలోని సమ్ ఇంపార్టెంట్ వర్డ్స్. ఇప్పుడు టెన్స్ పరంగా ఏమేమి ఉన్నాయో చూద్దాం. టు రిలీజ్, టు రిలీజ్ వచ్చేసి విడుదల చేయడానికి, ఇది టు ఇన్ఫినిట్. సో ఇక్కడ సెంటెన్స్ వచ్చేసి మిస్టర్ క్వాత్రా సైడ్ చెప్పాడు. ఏమని చెప్పాడంటే ఇక్కడ ఆ ఒక్క సెంటెన్స్ ఒక్క వర్బే ఉంటుంది, మిగతాదంతా ఫ్రేజ్ ఉంది అందులో. ఇక్కడ వుడ్ బి ఫ్రీడ్ ఇది ఒక సెంటెన్స్ ఉంది. ఇది హ్యాస్ కమ్ వచ్చేసి ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్. అందులో పెద్దగా చెప్పుకోదగిన స్పెషల్ టెన్సెస్ ఏం లేవు ఈ పారాలో. సో మీనింగ్ చూద్దాం.
Appreciating the decision of the Qatari legal authorities to release the Indians, భారతీయులను విడుదల చేయడానికి కటారీ లీగల్ అథారిటీస్ తీసుకున్న నిర్ణయాన్ని అప్రిషియేట్ చేస్తూ అంటే అభినందిస్తూ మిస్టర్ కొత్రా సెడ్, కొత్రా చెప్పాడు, Prime Minister Narendra Modi personally supervised all developments. ఈ విషయాలన్నీ వాళ్ళు బయటికి రిలీజ్ అయ్యి బయటికి రావడానికి నరేంద్ర మోడీ ప్రత్యేకంగా పర్సనల్గా వ్యక్తిగతంగా ఈ విషయాలన్నింటినీ సూపర్వైజ్ చేశాడు, పర్యవేక్షించి వాళ్ళని బయటికి తీసుకొచ్చాడు. అందుకని మనం ఇక్కడ మోడీ సూపర్ హీరో అనాల్సి వస్తుంది. Earlier there were expectations that the 8 men would be freed ahead of Ramzan or Eid. అయితే జనరల్గా ఏమనుకున్నారంటే రంజాన్కి కాస్త ముందుగా వీళ్ళందరూ వదిలిపెట్టబడతారు, రిలీజ్ చేయబడతారని ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. కానీ నిన్న జరిగిన ఈవెంట్స్ ఫాస్ట్గా మారిపోయింది. However, the announcement has come to a day prior to Mister Modi's UAE visit. Narendra Modi UAE విజిట్కి ఒకరోజు ముందుగా ఈ అనౌన్స్మెంట్ వచ్చింది, ఈయన ఖటార్ వెళ్తాడని. ఆ అనౌన్స్మెంట్ ప్రభావం వల్ల ఇప్పుడు అర్జెంటుగా వాళ్ళని రిలీజ్ చేయవలసి వచ్చింది. ఇది భారతదేశం ప్రస్తుతం వరల్డ్లో భారతదేశానికి ఉన్న కెపాసిటీ అని చెప్పుకోవచ్చు.